చెప్పండి, మాట్లాడండి అయ్య గారు.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నా.
అంతా కవర్ చేయి,
మరి శావల్యాపురం మండలం కారుమంచి గ్రామంలో ఆ పరిచయం చేస్తున్నటువంటి దైవ సేవకులు అజయ్ పాల్ గారి యొక్క చర్చి నిన్న సాయంకాలం అనగా ఇరవై ఏడు ఆరు శుక్రవారం సాయంకాలం వేళ ఆ చర్చిలో కరెంటు షార్టేజ్ వచ్చింద, పవర్ పెరిగినందువలన ఆ మంటలు వచ్చి చర్చి కొంత పాక్షికంగా దెబ్బతిన్నది. కాబట్టి ఈ రోజున మరి ఆ దైవ సేవకులు కలుసుకొని ఈ చర్చిని చూడటానికి మరి ఇనుకొండ నియోజకవర్గంలోని ఆల్ ఇండియా క్రిస్టియన్ ఏఐసిసి ఆ కమిటీ వారందరూ కూడా నియోజ శావల్యాపురంలో ఉన్న దైవ సేవకులందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి దర్శించడం జరిగింది. మరి పాస్టర్ గారు చర్చి దెబ్బతిన్నది కాబట్టి దైవ సేవకులందరూ కూడా మరి చర్చి విషయంలో ప్రేరేపింపబడిన వాళ్ళు
ప్రేరేపించబడి
మూల మూల
మా ప్రభు ఆర్థికంగా సహాయం చేయాలని ప్రభు పేరట మేము మీకు మనవి చేస్తూ ఈ మనవులను మీకు తెలియజేస్తున్నా. అందరూ కూడా సహాయం చేయండి, సహకరించండి, దైవ సేవకును ఆదుకునండి. కృప మరి మీ అందరి సహకారం వలన మళ్ళా తిరిగి మందిరం కట్టబడటానికి మీరందరూ కూడా తోడ్పాటు పడాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ వందనములతో ఇట్లు ఏఐసిసి వినుకొండ.
Thank you. చాలా
అంతా కవర్ చేయి.
ఇంకొకసారి చెప్పారు, వాళ్ళు ఫీల్ అవుతారు మళ్ళీ.
ఎవరు
ఎవరు తెలియదు
స్తోత్రం, హల్లెలూయా.
అందరినీ
శాలిపురం మండల ప్రెసిడెంట్ కదా, చెప్పండి రండి.
నువ్వు వాళ్ళు ఫీల్ అవుతారని దాంట్లో పడిద్దిగా.
అయిపోయినట్టేనా?
ఆ?
మీరు ఏమైనా మాట్లాడతారా?
అటే పట్టించుకారు.
నేను వేసత్తం
శాలిపురం వాళ్ళందరూ ఆయన మాట్లాడతారు, సరిపోతుంది.
వెళ్ళి మాట్లాడాలి.
దేవుని నామానికి
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో ఈ యొక్క కారు మంచి అజయ్ పాల్ గారి యొక్క మందిరము కరెంటు షాక్ వల్ల చాలా నష్టం జరిగిందని చెప్పి మరి ఏసీసీ ప్రెసిడెంట్ గారు డేవిడ్ అయ్య గారు, అలాగనే శాలియాపురం మండలం ఏసీసీ ప్రెసిడెంట్ గారు యేసుపాదం గారు, అలాగనే ఇనుకొండ మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవ సేవకులు అందరూ కూడా ఈ స్థలంలోకి వచ్చి ఉన్నారు, ఈ మందిరం అంతని దర్శించి ఉన్నారు.
కమిటీ వాళ్ళందరూ
అలాగే గొల్లపల్లి మండలంలో పరిచర్య చేస్తున్నటువంటి ప్రభుదాస్ గారు కూడా మరి మా యొక్క శాలియాపురం మండలానికి మరి ఆదరించడానికి, సహకరించడానికి అందరూ కూడుకొని ఉన్నారు. దయచేసి దైవ సేవకులందరూ కూడాను ఈ మందిరమునకు కావాల్సినటువంటి సహాయమును మరి సేవకులు సహకరించాలని మరి చిన్న మండలం శాలియాపురం మండలంలో మేము ఈ పరిచర్య చేస్తున్నటువంటి ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ సహకరించాలని, అజయ్ పాల్ గారికి జరిగిన నష్టాన్ని ప్రతిఫలం దేవుని కృప ద్వారా దయచేయాలని యేసు నామములో ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాము తండ్రి.
రైట్.
ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ముఖ్యంగా ఏఐసిసి ప్రెసిడెంట్ మరి డేవిడ్ గారికి, సెక్రటరీ గారికి, ఐదు మండలాల ప్రెసిడెంట్లకు, సెక్రటరీలకు, ఇక్కడ ఉన్న దైవజనులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మరి ఇది చాలా యాక్సిడెంట్ అనేది చాలా ఫైర్ యాక్సిడెంట్ కాబట్టి అది మనం అందరం కూడా చూసాము. కాబట్టి మనందరూ కూడా సహకరించాలి. ఇంకా అనేక మందికి అనేక మంది వారి హృదయాలు కరిగించేలాగా మనందరూ కూడా ప్రార్థన చేయాలంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.
చాలే
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
చాలే చెప్పు చాలే సెక్రటరీ చెప్పు,
ప్రభుదాస్ గారు మాట్లాడు.
చెప్పు.
మాట్లాడు.
ఆ ప్రభు నామమునకు అందరికీ వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి శావల్యాపురం మండలం మరి కారుమంచి గ్రామంలో అజయపాల్ మరి అయ్యగారి మందిరం నిన్న సాయంకాలం కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ మందిరం కొంత నష్టం జరిగింది. ఈ యొక్క ఉదయకాల సమయంలో వినుకొండ నియోజకవర్గ ఏఐసిసి ఆ కమిటీ సభ్యులు ఆయా మండలాల్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మరి పాస్టర్ గారిని దర్శించి వారి మందిరాన్ని దర్శించి మరి జరిగినటువంటి నష్టానికి మరి పాస్టర్లు మన దైవ సేవకులందరూ కూడా ఎంతో కొంత ప్రేరేపించబడినటువంటి వారందరూ కూడా ఆర్థికంగా సహాయం చేసి ఈ మందిరం మరలా మరి పునర్నిర్మాణం చేయడానికి, చక్కగా కట్టుకోవడానికి సహాయపడాలని మరి ప్రభు పేరిట అందరికీ తెలియజేస్తున్నాం.
ఆర్థికంగా పునర్నిర్మాణం.
ప్రేమతో అందరికీ వందనాలు.
ప్రభుదాస్ గారు.
చాలే చాలే అన్న, చాలే అన్న,
ప్రభుదాస్ గారు మాట్లాడు.
చాలే చాలు చాలే.
మాట్లాడండి.